హాయ్ అండి, welcome back to our channel. Previous video చూసారా అండి? నెక్స్ట్ ఎపిసోడ్ త్రీ అండి, ప్రెగ్నెన్సీ ఎపిసోడ్ త్రీ. నాకు అయితే నార్మల్ చేద్దామని చెప్పేసి అయితే త్రీ ఫోర్ డేస్ అలానే ఉంచారు. అప్పటికి నాకు త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. మొత్తానికి ఎయిట్ డేస్ అయిందండి. ఎయిట్ డేస్లో ఆ బేబీ టోటల్ పాయిజన్ అయిపోయింది. ఇంకా నాకు పాయిజన్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళైతే ఇంకా పెయిన్స్కి అయితే ఇంజెక్షన్స్ వైజ్గా ఇచ్చారండి. పెయిన్స్కి ఇచ్చాక వన్ డే పట్టింది నాకు. వన్ డే మార్నింగ్ ఇస్తే డే మొత్తం మార్నింగ్ అండ్ నైట్ పెయిన్స్ వచ్చాయి. ఆ తర్వాత నేను nine o'clock ten o'clock నేనైతే నార్మల్ అయ్యా అండి. నార్మల్ అవ్వడానికి కూడా నన్ను ఒక సపరేట్ రూమ్లో వేశారు. చిన్న రూమ్ అండి, ఎవ్వరూ లేరు. ఇంకా నా అంతటా నేనే పెయిన్స్ తీసే గట్టిగా ఇంకా నేనే అయ్యా అండి. గట్టిగా పిలిస్తే డాక్టర్స్ వచ్చి అప్పుడు క్లీన్ చేశారు. నాకైతే ప్రాణం పోయినట్టు అనిపించిందండి. ఇంకా నా ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నా లైఫ్ ఇంతవరకే అని ఆ టైంలో నేనైతే అసలు ఇంకా నాకు హోపే లేదండి నా మీద నాకు, ఇంకా నేను బతకనేమో అని చెప్పేసి అయితే అనుకున్నా. ఆ తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే వచ్చి వెంటనే హాస్పిటల్ నుంచి ఇంకా హాస్పిటల్ ఒక టూ డేస్ ఏమో ఉంచారు. అంటే కొంచెం మళ్ళీ నీట్గా ఏమన్నా ఉందా, మళ్ళీ ఏమన్నా గర్భసంచిలో ఏమన్నా ముక్కలు ఉన్నా కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి స్కాన్ చేసి మళ్ళీ నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాత ఫర్దర్ మెడిసిన్ ఇచ్చి అయితే నన్ను డిశ్చార్జ్ చేశారండి. డిశ్చార్జ్ చేసిన తర్వాత మా మమ్మీ వాళ్ళు వాళ్ళ ఇంటికైతే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేనైతే వన్ మంత్ టూ మంత్స్ ఉండి మళ్ళీ రిటర్న్ నేను హైదరాబాద్ వచ్చా అండి. ఆ తర్వాత ఇంకా పర్లేదు సాఫీగానే అయిపోతుంది, ఇంకా అదే మెడిసిన్ వాడినా. ఇంకా నాకు ఇంకా మళ్ళీ వెంటనే సిక్స్ మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ అందిందండి. అందగానే మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే, లాస్ట్ టైం ఇలా అయిపోయింది, మళ్ళీ ఈసారి కూడా ఇలానే అవుతుంది, అసలు వద్దు, ఇంకా మొత్తానికి అక్కడనే చూపిద్దామని చెప్పేసి మొత్తం తీసుకెళ్ళిపోయారు నన్ను. మొత్తానికి ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా కన్సీవ్ అవ్వగానే తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సూర్యాపేటలోనే చూపించుకున్నా అండి ఫోర్ మంత్స్ దాకా. అంటే నాకు తొందరనే కన్ఫామ్ అయింది తొందరనే కన్ఫామ్ అయ్యింది. నేను వెళ్ళా, మా ఆయన వాళ్ళ పెద్దమ్మ కొడుకు ఉంటుండే, మా బావగారు, తను హాస్పిటల్ తెలిసిన డాక్టర్ ఉంటుండే, మరి తనకైతే చూపించాడు. ఇట్లా ప్రాబ్లం అని చెప్పాము. తనైతే కేసు ఓకే నేను చూసుకుంటా అని చెప్పింది. ఇంకా నేను రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెకప్కి వెళ్తుండే అండి. నేను మొత్తానికి ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ వెళ్ళా. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కావాల్సిన టెస్టులు అన్నీ చేశారు. చాలా అంటే చాలా సెన్సిటివ్గా చూసింది మా మమ్మీ అయితే నన్ను. ఇంకా ఫోర్త్ మంత్ వెళ్ళగానే బేబీ గ్రోత్ లేదు. సేమ్ అండి, ఫస్ట్లో నాకు ఎలా చెప్పారో సేమ్ అదే ప్రాబ్లం చెప్పారు. బేబీ గ్రోత్ లేదు, బేబీ గర్భసంచిని పట్టుకొని ఉండకుండా జారిపోయింది, the place అనేది జారిపోయింది, బేబీ స్టిఫ్గా అయితే లేదు. మీరు నువ్వు ఉంచుకున్నా అన్న కూడా టెన్ మంత్స్ దాకైనా పెంచొచ్చు బేబీని, కానీ ఏ టైంలో ఏ ప్రమాదం అవుతుందో చెప్పలేము. అందుకని చెప్పి బేబీ ప్రాణాలతో ఉంటుందని కూడా చెప్పలేము. ఖచ్చితంగా మీరు అబార్షన్ అయితే చేయించుకోవాలని చెప్పారు. ఇంకా నాకు సెకండ్ టైం అయ్యేసరికి ఇంకా ఓ అసలు నా ఫీలింగ్ ఇంక చెప్పలేనండి. ఈ వాయిస్ రికార్డ్ ఇస్తుంటే నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. అసలు ఇంకా ఏంటి నా పరిస్థితి మరి ఇంత ఘోరంగా అయిపోయిందని చెప్పి ఇంకా ఏడ్చుకుంటూనే ఉన్నా. వెంటనే మా హస్బెండ్కి కాల్ చేస్తే తను హైదరాబాద్లో ఉన్నా, నేను సూర్యాపేటలో ఉన్నా. తను వచ్చిండు, మా డాడీ ఊళ్ళోంచి మా డాడీ వచ్చిండు. మా బావగారికి ఫోన్ చేస్తే మా బావగారు వచ్చిర్రు. అందరు డాక్టర్తో మాట్లాడిన తర్వాత ఫర్దర్ వెంటనే మేమైతే డెసిషన్ తీసుకున్నాము.
ఇంకా ఆ తర్వాత డిసైడ్ అయిన తర్వాత ఇంకా నాకైతే భయపడిపోయాను. ఎందుకంటే నాకు ఫస్ట్లోనే ఎయిట్ డేస్ పట్టింది కదా, అది అది చాలా భయం వేసింది నాకు. ఏం చేసా, ఒకరోజు టైం ఇవ్వండి అని చెప్పా. నేను ప్రిపేర్గా లేనండి, ప్లీజ్ నాకు టైం ఇవ్వండి, నేను తీసుకోలేకపోతున్నా అంటే సరే అని చెప్పేసి ఒక టాబ్లెట్ అయితే ఇచ్చారు. దాన్ని వేసుకున్న తర్వాత ఇంకా ఎప్పుడు బ్లీడింగ్ ఏ నైట్లో బ్లీడింగ్ అయినా కూడా వచ్చేయండి అని చెప్పారు. కానీ నాకేం కాలేదు, నార్మల్గానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా అబార్షన్ అయితే చేశారండి. ఇంకా నేనైతే ఇంకెవ్వరికి చెప్పలే, నేను కన్సీవ్ అని చెప్పలేదు, అబార్షన్ అయిందని చెప్పలేదు. ఇంకా నాకు ఇక చూడడానికి సమాజం ఎలా చూశారు ఏంటి అని చెప్పి కొంచెం అదో రకమైన టెన్షన్ ఉండే. ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ దాకా కనీసం నేను ఎవరితో మాట్లాడలేదు, ఎవ్వరికి బయటకు కూడా రాలేదండి. ఎందుకంటే మాది పల్లెటూరు. ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తుంటే పోతుంటే కనీసం నేను కనీసం మాట్లాడకపోతుండే, ఒంటరి ఒంటరిగా ఉంటుండే. ఇంకా అలా అని చెప్పేసి మళ్ళీ మా ఆయన అయితే సిటీకి తీసుకొచ్చాడు. సిటీకి తీసుకొచ్చినాక నాకు ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు. ఇంక ఎందుకంటే అవన్నీ గుర్తు రావడం, ఇంకా కొంచెం జీర్ణించుకోలేకపోయి మళ్ళీ నాకు ఒంటరి ఫీలింగ్ అనేది ఎక్కువైపోయింది. మళ్ళీ వెంటనే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కరోనా లాక్డౌన్ అయిపోయింది, లాక్డౌన్ పడింది. లాక్డౌన్ తర్వాత ఇంకా నాకు ఇంకా ఫంక్షన్స్కి ఆటికి ఇటుకి వెళ్తుంటే నన్ను అయితే చాలా ఇదిగా చూసారండి. నెక్స్ట్ చేయించుకోవడం వెయిట్ చేయండి.